హాయ్ ఫ్రెండ్స్, రాగి వస్తువుల్ని ఎక్కువగా తోమి పని లేకుండా ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. పాతకాలం అయితే చింతపండు కల్లుప్పు వేసి మనం తోముతూ ఉండేవాళ్ళం కదా. సో అలా కాకుండా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. జస్ట్ వాటర్లో ముంచగానే మనకు కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. మీకు లైవ్లో కూడా చూసేయండి. మనం గిన్నెలో అయితే వాటర్ తీసుకొని దాంట్లో ఒక చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకొని దాంట్లోనే నిమ్మకాయలు ఉంటాయి కదా, అంటే పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి, అయినా యూస్ చేసుకోవచ్చు. ఒక రెండు నిమ్మ బద్దలు అయితే అందులో వాటర్ అంతా పిండేసి ఆ ముక్కలు కూడా అందులో వేసేసుకోవచ్చు. అలా ఒక రెండు అయితే తీసుకున్నాను, మెత్తబడిపోయినాయి కొంచెం పాడైపోయినాయి ఉంటే మొత్తం కూడా పిండేసుకుని ఆ ముక్కలు కూడా ఆ చెక్కలు కూడా అందులో వేసేసుకోవచ్చు. ఇంక మనకి స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వాటర్ అనేది బాయిల్ అవుతుంది అనగా మనము కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ మరుగుతుంది అనగానే మనం ఈ రాగి సామాన్లు ఉంటాయి కదా, వన్ బై వన్ ఒక్కొక్కటి అందులో వేసేసుకోవచ్చు. కానీ ఇందులో నేను చేసిన తప్పు ఏంటంటే, అంటే నేను కూడా ఇన్స్టాలో రీల్స్లో అయితే చూసి చేశాను ఇది కూడా. సో ఏంటంటే ఎక్కువసేపు ఉంచేయడం ఏమో కానీ బ్లాక్ అయితే అయిపోయాయి. జస్ట్ వాటర్లో ముంచి తీస్తే కలర్ అయితే చేంజ్ అవుతుంది కానీ బ్లాక్ అయితే అయిపోతున్నాయి. నేను కొన్ని అయితే చూపిస్తాను చూడండి, బ్లాక్ అయితే వచ్చేసాయి. మళ్ళీ వాటిని నేను పితంబరం వేసి క్లీన్ చేశాను. కొంతవరకు పర్వాలేదండి, కానీ ఎక్కువసేపు అయితే ఉంచకూడదు, అలా అయితే నాకు అర్థమైంది. ఇందులోనే కొంచెం క్లినిక్ ప్లస్ షాంపూ ఏదో ఒకటి సన్సిల్క్ అయితే యాడ్ చేశాను. క్లినిక్ ప్లస్ ఉన్న క్లినిక్ ప్లస్ కూడా వేసుకోవచ్చు. వన్ రూపీ ప్యాకెట్ అయితే వేసేసాను అందులో. కలర్ అయితే వస్తున్నాయి కానీ ఎక్కువసేపు ఉంచడమో మరి ఏంటనేది తెలియలేదు, బ్లాక్ అయితే అయిపోయాయి చాలా వరకు. దీంట్లోనే పీతాంబరంది ఉంటుంది కదా పౌడర్, అది కొంచెం యాడ్ చేసుకున్నాను. చూసారు మనకి లోపలంతా కూడా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. కొన్ని అయితే బ్లాక్ అయితే వచ్చేసాయండి, అది రాగిలో ప్రాబ్లమా లేకపోతే ఇందులో ప్రాబ్లమా అనేది తెలియదు. నేను వాటర్లో వేసి చూపిస్తాను చూడండి. జస్ట్ వాటర్లో వేసి తీయగానే మన కలర్ అయితే మంచిగానే ఉంటుంది. దాంట్లో ఎక్కువసేపు ఉంచడం ఉంచామంటే చాలా అది బ్లాక్ అయితే అయిపోతుంది. అందుకే మీరు కూడా జస్ట్ వాటర్లో తీసేసేయండి ముంచేసి. ఇంకా జస్ట్ ఒక పౌడర్ లేదా క్లీన్ క్లీనింగ్ది పౌడర్ ఉంటుంది కదా మనకి, పీతాంబరం అయినా లేకపోతే ఏదో ఒకటి, దాంతో అయితే క్లీన్ చేసుకుంటే బెటరు. ఎక్కువసేపు అయితే వాటర్లో ఉంచకండి, ఉంచడం వల్ల మనకి బ్లాక్ అయితే అయిపోతున్నాయి. జస్ట్ వాటర్లో వేసి తీసేస్తే చూడండి కలర్ అయితే మంచిగా చేంజ్ అయితే అయింది. ఇంక ఇదే కలర్ ఉండాలనుకుంటే మనం జస్ట్ కొంచెం పౌడర్ వేసుకొని క్లీన్ చేసుకున్నామంటే చక్కగా అదే కలర్ అయితే ఉంటుంది. ఎక్కువసేపు వాటర్లో అయితే పెట్టేస్తే ఇలా బ్లాక్ అయితే వచ్చేస్తున్నాయి.
ఇంకా కుందులు కదా, ఇవి వచ్చేసి మనకి పెద్దగా ఉంటాయి కదా, వాటర్లో మునగవని చెప్పేసి నేనే కొంచెం చెంబుతో అయితే పోస్తూ ఉన్నాను. అవి చూసారా కలర్ అయితే ఎలా చేంజ్ అవుతున్నాయో.
ఫైనల్గా అయితే క్లీన్ అయితే చేస్తాను. మళ్ళీ మనకి కొన్ని అయితే బ్లాక్ అయితే వచ్చేసాయి కదా, వాటిని నేను మళ్ళీ పితాంబరం వేసి క్లీన్ చేసుకుంటున్నాను చూడండి. ఎక్కువసేపు వాటర్లో పెట్టకండి, జస్ట్ అలా పెట్టి తీసేస్తే బెటరు. ఎక్కువసేపు వాటర్లో ఉంచితే బ్లాక్ అయితే అయిపోతాయి. వాటర్లో వేసేసి వెంటనే తీసేసి మనం క్లీన్ చేసుకుందాం. చూసారు, ఇదైతే చాలా బ్లాక్ అయితే వచ్చేసింది. మరి ఏం ప్రాబ్లం అనేది నాకు అర్థం కాలేదు. నాకు తెలిసి ఎక్కువసేపు వాటర్లో ఉంచడమేమో, పెట్టి తీస్తే మన కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇంకా ఫైనల్గా కూడా అన్నీ కూడా నేను పీతాంబరం వేసి క్లీన్ చేసుకున్నాను. చేసేసుకొని వన్ బై వన్ కూడా నేను పొడి క్లాత్ ఉంటుంది కదా దాంతో తుడిచేసుకున్నాను. ఎప్పుడు కూడా వాటర్ మనకి కారిపోయాక పొడి క్లాత్ తుడుచుకుంటే బెటర్ అండి, లేకపోతే రాగి సామాన్లు అన్నీ కూడా మళ్ళీ బ్లాక్ అయితే అయిపోతాయి. ఎక్కువసేపు వాటర్ మీద ఉండకూడదు. నేను వన్ బై వన్ కూడా క్లాత్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, అన్నీ చేసేసాను నేను.
ఇంకా నాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే ఇన్స్టాలో యూట్యూబ్స్లో మనకి తెలుస్తున్నాయి కదా, వీడియోస్ అయితే పెడతా ఉంటున్నారు కదా అందరూ. సో అదే చూసి నేను కూడా చేశాను. కానీ వాటర్లో అయితే ఎక్కువసేపు పెట్టకండి, జస్ట్ అలా పెట్టేసి తీసేసి క్లీన్ చేసేసుకుంటే బెటరు. ఎక్కువసేపు వాటర్లో ఉంచితే బ్లాక్ అయితే అయిపోతున్నాయి. అది మాత్రం ఎవరు చేయకండి. నేనైతే లైవ్లో అయితే చూపించాను కదా బ్లాక్ రావడం అనేది, సో అందుకని అలాగనే చేయకండి. ఫైనల్గా అయితే చూసారా రాగి సామాన్లు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇలా సింపుల్గా క్లీన్ చేసుకుంటే బెటర్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.